Praise the lord అండి. మన మధ్యలో మరొక అద్భుతమైన సాక్ష్యం ఉంది, వారి మాటల్లో విందాం.
Praise lord. ఆత్మీయ తండ్రికి తల్లికి అందరికీ. మా అక్క కూతురు నెల తప్పింది. నెల తప్పిన కాడ నుంచి బీపీ ఎక్కువైపోయి ఎప్పుడు ప్రెగ్నెంట్ తీసేయాలంటున్నారు. అట్లనే 7th month వచ్చింది. 7th month రాంగ్లోనే మన ప్రశాంత్ బ్రదర్ ప్రార్థన చేస్తాడు నిల్చొని. ప్రార్థన చేసినప్పుడు నేను విశ్వాసంతో ప్రార్థన చేపిస్తా ఆ ప్రశాంత్ బ్రదర్ ఏమన్నాడంటే, అమ్మ ఏమి కాదు నువ్వు ఏడో మాకు, వాళ్ళతో వీడియో కాల్లో మాట్లాడిపి అంటే వీడియో కాల్లో మాట్లాడిపించిన వాళ్ళు అందుకోలేదు. సరే నీకు ఏమి కాదు, మంచి బాబు పుడతాడు, హెల్దీ బాబు పుడతాడు, వాళ్ళు విశ్వాసంతో ప్రార్థన చేసి ఈ సంఘంలో సాక్ష్యం చెప్తావా అని అన్నాడు. చెప్తానయ్యా అన్న. ఆ ప్రెగ్నెంట్ తీసేయాలి, ఇంకొక గంట ఇంకొక గంట అంటున్నారు. మన ప్రశాంత్ బ్రదర్ ఎప్పుడైతే ప్రార్థన చేసిండో వెంటనే ఐబీపీ అయిపోయింది కూడా కంట్రోల్ అయిపోయిందని ఫోన్ చేశారు ఇక్కడే ఉన్నప్పుడు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుడికి స్తుతులు.
కన్సీవ్ అయిన తర్వాత మరి అది లాస్ట్ స్టేజ్లో మరి తీసేయాలని అనుకున్నారంట. కానీ దైవజనులు బ్రదర్ ప్రశాంత్ గారు ప్రే చేసినప్పుడు మరి అద్భుత రీతిలో ఏ ప్రాబ్లం లేకుండా డెలివర్ అయ్యారని చెప్తున్నారు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుడికి మహిమ కలుగునుగాక. ఆమేన్.